తెలంగాణ మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ పెద్దపల్లి జిల్లా మధ్యాహ్న భోజన కార్మికులు పెండింగ్ వేతనాలు, గౌరవ వేతనం, బ్రేక్ఫాస్ట్కు సంబంధించిన బిల్లు వేతనం గత 4 నెలలుగా చెల్లించనందున జిల్లా కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం బిల్లులు చెల్లించినప్పటికీ మధ్యాహ్న భోజన కార్మికులకు అధికారుల నుండి అనేక ఇబ్బందులకు గురిచేస్తున్నారు. మార్కెట్లో గుడ్డు రేటు 7 రూపాయలు ఉంటే ప్రభుత్వం 5 రూపాయలు మాత్రమే చెల్లిస్తుంది. కోడిగుడ్లను అందించలేమని గత 3 సంవత్సరాలుగా ప్రభుత్వానికి అధికారులకు తెలిసినప్పటికీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోకుండా మధ్యాహ్న భోజన కార్మికులను ఇబ్బందులకు గురిచేస్తున్నారు. ఇచ్చే 3000 గౌరవ వేతనంతో ఉదయం బ్రేక్ఫాస్ట్, రాగిజావా, కోడిగుడ్లు, మధ్యాహ్నం భోజనం నిర్వహించాలంటే మధ్యాహ్న భోజన కార్మికులను ఫుల్ టైమర్గా గుర్తించి సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ప్రభుత్వమే నిత్యావసర వస్తువులను, గ్యాస్ను, వంట పాత్రలను ఇవ్వాలని ఈ నెల 10వ తారీఖులోపు మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించిన బిల్లులు మొత్తం చెల్లించాలి ఎడల జనవరి 15వ తేదీ నుండి జిల్లా వ్యాప్తంగా మధ్యాహ్న భోజనం నిలిపివేస్తామని ప్రభుత్వానికి తెలుపుతున్నామన్నారు.
పెద్దపల్లి జిల్లా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యపై జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి మరి జిల్లా కలెక్టర్ గారికి మరియు పెద్దపల్లి విద్యాశాఖ అధికారి గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత 4 నెలలుగా మరి మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు ఇవ్వడం లేదు. అట్లాగే మార్కెట్లో 5 రూపాయలు కోడిగుడ్డు రేటు 7 రూపాయలు ఉంటే మరి ప్రభుత్వం 5 రూపాయలు కట్టిస్తుంది. గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాలుగా మరి ప్రభుత్వ అధికారులను విన్నవించుకున్నప్పటికీ ఇప్పటికీ పట్టించుకున్న దాఖలు లేవు. మరి పాఠశాలలో కోడిగుడ్లు పెట్టకుంటే మరి మధ్యాహ్న భోజన కార్మికులను ఇబ్బందులు చేస్తుర్రు. అట్లాగే రామగుండం మండలం ఏదైతే ఉందో పెరిగిన జీతం ఇప్పటి వరకు రాలేదు. మరి రామగుండం మండలానికి 6 నెలల జీతాలు రావాలి. మరి దీంట్లో అల్పాహారం ఒకటి, మళ్ళీ ఉద్దర మధ్యాహ్న భోజనమే ఉద్దర భోజనం అయిందంటే మరి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా ఉద్దర 2 నెలల నుండి డబ్బులు రాలేదు. మరి ప్రభుత్వం పోతూ పోతూ ఒక 2000 రూపాయలను మాత్రమే పెంచి పోయింది. మరి వచ్చిన ప్రభుత్వమైన మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించి మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు ఈ నెల 10వ తేదీలోపు చెల్లించని యెడల 15వ తేదీ నుండి మధ్యాహ్న భోజనం జిల్లా వ్యాప్తంగా నిలిచిపోతుందని మరి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అలాగే అధికారులకు విన్నవిస్తున్నాం.